Hi friends, welcome to Girijana Jeevana YouTube channel. ఈరోజు అయితే మాకు పొద్దు పొద్దున అయితే ఒక పని అయితే అప్పచెప్పేశారు. సో చచ్చినట్టు ఈ పని అయితే మనం మొదలు పెట్టామన్నమాట. సో ఇది ఎందుకు అనుకుంటున్నారు, ప్రతి ఊర్లో అయితే ఈ విధంగానే చేస్తారు. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. వీడియో అయితే చాలా క్రొత్తగా ఉంటుంది అనమాట. యూట్యూబ్లో చాలా తక్కువగా ఈ వీడియోలు అయితే చూస్తుంటారు. సో ఈ కథ ఏంటనేది నేను వీడియోలో పూర్తిగా అయితే వివరిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఇదైతే ఆమోదం చెట్టు. ఇది ఆమోదం చెట్టు మనం తీసుకొచ్చామన్నమాట. ఈ చెట్టును అయితే ఈ పూజలో అయితే మనకు ఆమోదం చెట్టు, ఎదురు చెట్టు అయితే మాత్రమే ఉపయోగిస్తారు. ఈ రెండు ఈ రెండు చెట్లు మాత్రమే ఉపయోగిస్తారు, వేరే చెట్టు అయితే ఉపయోగించారు. సో మనం ఎదురు చెట్టు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి నరికి తీసుకొచ్చి ఈ విధంగా అయితే బుట్టలు అల్లుతున్నాము. సో ఇది ఎందుకు అనుకుంటారు, అసలు ఎందుకు అల్లుతున్నాం అనేది ముందు ముందుగా మీకే అర్థమవుతుంది అనమాట. ఇది కూడా మనకు కొత్తదై ఉండాలి, అన్ని పాతది కాకుండా ఈ పూజ చేసేటప్పుడు అన్ని కొత్తదై ఉండాలన్నమాట. సో ఈ బుట్టలు మనకు ఈ ట్రైర్ కోసం అనేసి ఎదురునైతే మనం ఈ విధంగా చెక్కుతున్నాము. చూసారా, చెక్కేసాము ఏ విధంగా చెక్కామో. సో అప్పుడు ఆ చెక్కిన వాటికి అయితే మనం వీల్స్ అయితే మనము తయారు చేసుకున్న వీల్స్ అయితే వేసేసుకుందాము. సో ఇది ట్రైర్ అనమాట మనకు, అది బుట్ట బండి. అది బుట్ట బండి మనం ఎందుకు తయారు చేస్తున్నాం అనేది కూడా చెప్తానన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా గిరిజన ప్రాంతంలో అయితే ప్రతి ఊర్లలో ఈ విధంగానే చేస్తారు. సో మనం ఈ పండుగకి మనమైతే ఈ విధంగా చేస్తున్నాము. అసలు ఈ పండుగకి మనం ఎందుకు ఇలా చేస్తాము, అసలు ఈ కథ ఏంటి మొత్తం అయితే వీడియోలో మనం తెలుసుకుందాం, ఓకేనా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే అదేవిధంగా కొత్తగా కనిపిస్తే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. సో మనమైతే బుట్ట అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చూసారా, ఎదురు కూడా లోన అయితే బాగా కీటకాలు అయితే బాగా తినేసాయి అనమాట. చూసారా, నల్లగా ఉన్నాయి లోన, ఎందుకంటే కొద్దిగా అయితే డ్యామేజ్ అయి ఉండింది, అందుకోసమే అలా అవుతుంది. సో ఆ ఎదురునైతే మనం తయారు చేసుకునే వీల్స్ అయితే మనం ఫిట్ చేసేసుకుందాము. ఓకే, మాది ఆల్రెడీ ఫిట్ అయితే చేసాము. చూసారు కదా ఏ విధంగా ఫిట్ చేసుకున్నాము మనము. ఇది బుట్ట బండి అయితే మనం తయారు చేసుకుంటున్నాము. ఇదంతా మనము ఈ పండుగలో తయారు చేస్తాం అనమాట. ఇదంతా ఎందుకంటే ఊరంతా ఇది తిప్పాలి. ఇది ఎందుకు తిప్పుతాం అనేది కూడా నేను చెప్తాను. వీడైతే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఆలోపు అయితే మనం ఉన్న కార్యక్రమాలు అయితే చేసేసుకుందాము. సో వీటికైతే అల్లుతున్నారు. ఇది అల్లేసి ఆ బుట్టలోనే కడతారనమాట. అసలు వీటికి ఎందుకు కడతారో నాకు కూడా ఐడియా లేదు. ఇదిగో ఈ విధంగా అల్లిన తర్వాత ఈ విధంగా కడతారు. సో మనము ఊరుందంటే ఊరున్న ప్రతి ఒక్క వస్తువు ఈ బుట్టలోనే వేస్తారు. ఈ బుట్టలోనే వేసి పూజ చేసి ఈ బుట్ట కొంత దూరం తీసుకెళ్ళి ఏం చేస్తారో అప్పుడు చెప్తానన్నమాట. సో ఓకేనా, మనకు ఈ మన బుట్టల బండి అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ బుట్టల బండి అయితే మనకు ఆ ఊరి మధ్య ఒక పెద్ద రాయి ఉంది. ఆ పెద్ద రాయి దగ్గర వెళ్ళి అక్కడ దేవుడు ఉన్నాడు అనమాట. ఆ దేవుడి దగ్గర తీసుకెళ్ళి అక్కడ పూజ చేసి ఈ బుట్ట ఆ బుట్ట అక్కడ తీసుకెళ్ళి పూజ చేసి ఊరంతా తిప్పాలన్నమాట. ఊరంతా తిప్పిన తర్వాత ఇది ఎక్కడ తీసుకెళ్తాం అనేది కూడా చెప్తాను. సో ఆలోపు మనమైతే అయితే మనము పూజ కార్యక్రమం అయితే మొదలు పెట్టేసుకుందాం. ఇప్పుడు పూజ అంటే ఏం లేదు, ఆ దేవుడి దగ్గర ఒక రెండు దేవుడి దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి దేవుడి దగ్గర అయితే ఒక కొబ్బరికాయ కొట్టి ఈ బుట్టలు వేసేసి ఊరంతా తిప్పుతాం అనమాట. అసలు ఇలా ఎందుకు చేస్తాం అనేది కూడా చెప్తాను. ఓకే, చూసారు కదా, పూజ అయితే చేసేస్తున్నాము. సో ప్రతి ఊర్లలో అయితే మా గిరిజన ప్రాంతంలో అయితే ప్రతి ఊర్లలో అయితే ఈ విధంగా చేస్తారు. అసలు ఎందుకు ఈ విధంగా చేస్తారు అనేది కూడా ముందు ముందుగా నేను చెప్తాను ముందు, ఎందుకంటే థ్రిల్ ఉండాలి కదా, ఇప్పుడు చెప్పిస్తే అంత థ్రిల్ ఉండదు. ఇప్పుడైతే పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ పూజ కార్యక్రమం స్టార్ట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ పగల కొడతారు కదా, అప్పుడు ఈ బుట్ట బండి అయితే మనం ఊరంతా తిప్పుతాము. సో మనకు పూజ అనేది ఖచ్చితంగా చేస్తారు. ఈరోజు మనకు బాగా అంటే ఇది ఒక పండుగకైతే మనం చేస్తున్నాము, జంత్ర పండుగ అనమాట. మా గిరిజన ప్రాంతంలో ఈ పండుగలు జరుపుకుంటారు. సో మీ ప్రాంతంలో జరుపుకుంటారు లేదనేది కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే పగలగొడదాము. కొబ్బరికాయ పగలగొట్టిన తర్వాత ఇక్కడ పూజ అయిపోయినట్టే. ఇక్కడ నుంచి మన పని అనేది స్టార్ట్ అవుద్ది. ఆ కొబ్బరికాయ కూడా ఆ గుడిలో ఉంచకుండా ఈ బుట్టలోనే ఉంచుతారనమాట. ఈ రోజు చిన్న వస్తువు కూడా ఈ బుట్టలోనే ఉంచుతారు. పూజ చేసిన తర్వాత బయట తీసుకొచ్చి ఇంటి ఇంటికి అయితే తిప్పుతారనమాట. అసలు ఎందుకు తిప్పుతారు అనేది నేను చెప్తాను. ప్రతి ఇంటికి అయితే తీసుకెళ్తారు. ప్రతి ఇంటికి తీసుకెళ్తే ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ ఆ బియ్యంతో బియ్యం అంటే ఉదలు తీసుకొచ్చి అక్కడ పెట్టి బియ్యంతో ఈ కలుపుతారనమాట. కలిపేసి బొట్టు పెడతారు. ముందు బెట్టు పెట్టగానే తర్వాత తిప్పుతుంటారు కదా, వాళ్ళు కూడా బొట్టు పెడతారనమాట. సో ఈ విధంగా ఎందుకు చేస్తారంటే ఇది ఒక మా ఆచారం అనమాట. అందుకోసమే ఈ విధంగా అయితే చేస్తారు. సరదాగా వాళ్ళకి తోసినంత కూడా అక్కడ ఇస్తారు. ఎందుకంటే ప్రతి ఇంటికి అలా తీసుకెళ్తారు కదా, తీసుకెళ్ళినప్పుడు మనం అంటే ఎంత అనేసి మేమైతే అడగము, వాళ్ళు కోరుకుంటూ వాళ్ళు తోసినంత వాళ్ళు ఇస్తారనమాట. అంతకు మించి ఇక్కడ అడుక్కోవడం అనేది ఏముండదు అనమాట. ఇంటి ఇంటికి అసలు ఎందుకు తిప్పుతారు అనేది ఇప్పుడైతే చెప్తాను. ఇంటి ఇంటికి ఎందుకు తిప్పుతారంటే మనకు ఇక్కడ రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నము, చల్లటి అన్నము, చల్లటి అంబాలి, చల్లటి చాంబరు, ఇంకా మనకు పశుశాల ఉంటాయి కదా, పశుశాల మట్టి, పశుశాలలో మనం ఉడుస్తాం కదా, ఆ చీపురు అనమాట. ఆ చీపురు ఇంకా మా ఇంటి మట్టి తీసుకొచ్చి ఈ బుట్టలు అయితే వేస్తారు. అసలు మొత్తం చల్లటి అన్నం ఈ బుట్టలు ఎందుకు వేస్తారు అనేది కూడా నేను చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రతి ఒక్కరు అయితే చూడండి అనమాట. చాలా క్రొత్తగా ఉంటుంది వీడియో, చాలా ఆచారంగా అంటే ఆచారపూర్వకంగా ఉంటుంది అనమాట. సో ప్రతి ఇంటికి తిరుగుతాం ఫ్రెండ్స్. మినిమం ఒక రెండు వందల గడపలు ఉన్నా రెండు వందల గడప మొత్తం తిరగవలసిందే. ఆ ఇష్టం వచ్చిన వాళ్ళు అయితే మనకు పూజ చేసి అలా ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ పూజలో అయితే మనము చల్లటి అన్నము ఖచ్చితంగా అయితే తీసుకురావాలి. ప్రతి ఇంటి వాళ్ళైతే ఒక చీపురు అనేది ఇస్తారు. ఆ చీపురు కూడా మొయ్యాలి. కానీ వర్షం కారణంగా ఆ చీపురు మోసే వాళ్ళు ఎవరు లేరు. అందుకారణంగా ఇద్దరు తిప్పుతున్నారనమాట. ఈ తిప్పే వాళ్ళు కూడా వాళ్ళకి ఎంతో కొంత ఇప్పుడు ఇంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే ఎంతో కొంత అమౌంట్ ఇస్తారనమాట. అది ఆ తిప్పిన వాళ్ళే వాళ్ళు ఖర్చుకు ఉపయోగించుకుంటారు. సో ఊరంతా తిప్పాలి అనమాట. ఈ రెండు రోజులు అయితే బాగా వర్షం కూడా పడుతుంది, చాలా ఇబ్బందిగా ఉంది. కానీ తప్పదు, ఈ పూజ అనేది చెయ్యాలి. చెయ్యకపోతే ఇంకా నష్టం జరుగుతుంది. అందుకోసమే ఖచ్చితంగా ఈ పూజ అనేది చెయ్యాలి. ఈ పూజ స్టార్ట్ చేసామంటే మధ్యన అస్సలు వదలకూడదు, ఖచ్చితంగా పూర్తి చేయాలన్నమాట. కంప్లీట్ చేయకపోతే ఊర్లో ఏదో ఏదో చిన్న చిన్న సంఘటనలు అయితే జరుగుతుంటాయి. అందుకారణంగా ఎంత వర్షం వచ్చినా ఎంత తుఫాను వచ్చినా ఖచ్చితంగా ఈ బుట్టను అయితే మోసి ప్రతి ఇంటింటికి అయితే వెళ్ళాలి.
అర్థమైంది కదా, ఇలా ఉంటుందన్నమాట. సో చూసారా, ప్రతి డోర్ టు డోర్ అనేది టచ్ చేస్తారు. అసలు డోర్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అసలు మిస్ అవ్వకుండా డోర్ టు డోర్ చేస్తారు. చూసారా మా విలేజ్ అయితే ఎలా కనిపిస్తుంది. రీసెంట్గానే సీసీ ర్యాంప్ వేస్తారు, అందుకోసమే అలా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, అలా పూజ చేసిన అలా అడుక్కున్న వాటికి అయితే అంటే మనం బుట్టల్లో తీసుకొస్తాం కదా, ఆ బుట్టలో అడుగున వాటికి రెండు కిలో ఊర్లో నుంచి రెండు కిలోమీటర్ దూరంలో అయితే తీసుకెళ్లి ఈ విధంగా వదిలేస్తారనమాట. అసలు ఇలా ఎందుకు చేస్తామనేది ఇప్పుడైతే చెప్తాను, ఈడైతే స్కిప్ చేయకుండా చూడండి. సో ఊర్లో ఏదైనా జబ్బులు, జ్వరాలు, అదేవిధంగా చిన్న చిన్న జబ్బులు అంటే చిన్న చిన్న జబ్బులు, జ్వరాలు, కోడిలు చనిపోవడం, మేకలు చనిపోవడం ఇలాంటివి ఏమైనా అవుతున్నప్పుడు ఈ పూజ అనేది చేస్తారు. దాంతోపాటు మాకు ఈ రెండు రోజులు పంటలు వేస్తాం కావున పంటలు బాగా పండాలి, మంచిగా వర్షం రావాలి అనేసి ఈ పూజ అనేది చేస్తారనమాట. ఈ పండుగని మా ఒరియా భాషలో అయితే టక్రాని మండైవర్ అంటారు. ఈ టక్రాని మండైవర్ ఎందుకు చేస్తారంటే ఊర్లో మేకలు, కోళ్ళు, అదే మనుషులు ఇలా ఏమైనా నష్టం జరుగుతున్నప్పుడు ఈ పండుగ అనేది చేస్తారనమాట. అంటే ఈ పూజ అనేది చేస్తారు. దాంతోపాటు పంట కూడా మాకు బాగా పండాలనేసి, మంచి దిగుబడి రావాలనేసి కూడా ఈ పండుగ అనేది చేస్తారనమాట. మేజర్గా ఇక్కడ ఏంటంటే అక్కడ మనం చల్లటి అన్నము, ఈ మొత్తం చల్లటి అన్నం పెడతాం కదా, చల్లటి అన్నము, భూమి, ఇంకా పశుశాల భూమి అదంతా పెడతాం కదా. అది ఎందుకంటే అందుకనమాట. ఏమైనా జబ్బు జ్వరాలు ఏమైనా ఉంటే ఆ కీట అంటే ఏమైనా కీడులు ఏమైనా ఉంటే బయటకి తొలగిపోని అనేసి అందులో పెట్టి పూజ చేసి మరి ఆ కీడునైతే బయట తోలుతామన్నమాట. అందుకోసమే ఈ పూజ అనేది చేస్తారు. సో ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం మీకు అర్థమైంది అనుకుంటా. అర్థమైనట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాంతంలో కూడా ఇలాంటి పండుగలు ఏమైనా చేస్తుంటే కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇంటింటికి తిరగడం పూర్తి అయిపోయిన తర్వాత ఊరు నుంచి ఒక రెండు కిలోమీటర్ దూరం అయితే ఇది తీసుకెళ్లి పూజ చేసి ఈ కీడును అయితే బయట వదిలేస్తారనమాట. ఎందుకంటే ఒక దారి చూపిస్తారనమాట ఈ కీడుకి, ఇక్కడ నుంచి నువ్వు ఇలా వెళ్ళిపో, ఇంకా ఈ కీడు నువ్వు ఇంకా తిరిగి రాకూడదు అనేసి తరిమి కొడతారనమాట ఆ కీడుని. అందుకోసమే ఈ పూజ అనేది చేస్తారు. సో ఇందులో ఫ్రెండ్స్ నేనైతే ఈ పూజ చేసేది అయితే మీకు చూపించలేకపోయాను, ఎందుకంటే చిన్న పని ఉండడంతో నేను చిన్నగా బయటకు వెళ్ళడంతో ఈ పూజ అనేది కార్యక్రమం అనేది మొదలు పెట్టారు. సో ఇదైతే మీకు చూపించలేకపోయాను, ఏమనుకోవద్దు అనమాట. జస్ట్ అక్కడ పూజ చేస్తారు అంతే, పూజ చేస్తారనమాట. ఆ పూజనే మిస్ అయిపోయాను ఫ్రెండ్స్. మెయిన్ ఇదే పూజ, ఈ పూజని అయితే మిస్ అయిపోయాను అనమాట. ఖచ్చితంగా ఈ పూజ అయితే మీకు చూపించి ఉండవలసింది, సో చూపించలేకపోయాను. సో అక్కడ పూజ చేసిన తర్వాత ఊరికి దగ్గర వచ్చి మనకు జామ మొక్క, అరటి మొక్క, నేరేడు మొక్క పాతి ఇక్కడ కూడా పూజ చేస్తారు. ఈ పూజలోనైతే మనకు అంటే దయ్యాలు భూతాలు ఉంటాయి కదా, వాటికైతే అన్నం తీసిస్తారనమాట. అలా వాళ్ళకి ముందు పెడితే తర్వాత వాళ్ళకి ముందు పెట్టి తర్వాత అయితే ఊరు వాళ్ళు అయితే తింటారనమాట. సో ఇందులో అక్కడ తీసుకెళ్ళి అక్కడ పూజ ప్రత్యేకంగా ఒక పూజ అనేది చేస్తారనమాట. ఊరిలో అందరు కలిసి అక్కడైతే తింటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా గిరిజన జీవనం యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా కృతజ్ఞతతో కలుస్తాను. అంతవరకు అయితే నేను సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.